నటుడు ప్రకాష్ రాజ్ మరోసారి పవన్ కళ్యాణ్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఏపీ డిప్యూటీ సీఎంను ఉద్దేశించి పరోక్షంగా విమర్శలు గుప్పించారు. శనివారం చెన్నైలో జరిగిన ఓ పుస్తకావిష్కరణ సభలో తమిళనాడు సీఎం స్టాలిన్, ఆయన కుమారుడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్లతో పాటు ప్రకాష్ రాజ్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ సమానత్వం గురించి మాట్లాడుతుంటే మరొక డిప్యూటీ సీఎం మాత్రం సనాతన ధర్మం అంటూ ఏదేదో మాట్లాడుతున్నారని అన్నారు. తమది సమానత్వమని, తాను ప్రశ్నిస్తే భయపడుతున్నారని అన్నారు. అయితే తాను ఎన్నటికీ బలహీన వర్గాల తరపునే మాట్లాడతానని, ప్రశ్నిస్తానని చెప్పారు. ఈ వ్యాఖ్యలను నెటిజన్లు తప్పుబడుతున్నారు. కాగా తిరుమల లడ్డూ వివాదం నేపథ్యంలో ఏపీ deputy cm Pawan Kalyan Prakash రాజ్కు మధ్య ట్విట్టర్ వార్ జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా ప్రకాష్ రాజ్ చెన్నైలో చేసిన వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ను ఉద్దేశించినవేనని పవన్ అభిమానులు మండిపడుతున్నారు.